నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాలతో నంద్యాల సబ్ డివిజన్ ఏఎస్పీ కుమారి మందా జావలి ఆధ్వర్యంలో నిన్న పాణ్యం మండలం సుగాలమెట్ట గ్రామ సమీపంలో గల ఆంజనేయ స్వామి గుడి కొత్త చెరువు వద్ద అదుపులోకి తీసుకున్న ఇద్దరు దొంగలు. వీరు వివిధ జిల్లాలలోని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనాలు చేశారు.
వస్తున్నా, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు మార్చి నెలలో ఒక దొంగతనం కేసు రిజిస్టర్ అయింది పాణ్యం పోలీస్ స్టేషన్ పరిధిలో. సో ఆ కేసు నిమిత్తం మాకు ఒక సమాచారం రాబడిన సమాచారం మేర మా సిసిఎస్ సిఐ గారు, అలాగే పాణ్యం సిఐ మరియు ఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిసి ఈరోజు పాణ్యం మండలం సుగాలిమెట్ట గ్రామం వద్ద ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడమైనది. వీళ్ళ వివరాలు ఇలా ఉన్నాయి. మొదటి వ్యక్తి పేరు కట్ట శివశంకర్. ఇతనికి 37 సంవత్సరాలు. ఇతను కోనసీమ అంబేద్కర్ జిల్లావాసి. అలాగే రెండో వ్యక్తి పేరు కోరాడ వెంకటేశ్వరరావు. ఇతనికి 52 సంవత్సరాలు, రాజమండ్రి వాసి. వీళ్ళిద్దరూ ఈ కేసులో ముద్దాయిలు. సో వీరిని అదుపులోకి తీసుకొని విచారించగా వీరు చెప్పిన వివరాలు ఇలా ఉన్నాయి. వీళ్ళు ఈ సంవత్సరంలో పాణ్యం మండలంలోనే కాక మన నంద్యాల జిల్లాలో రేవనూరు గ్రామము, అలాగే చాగలమర్రి గ్రామ, చాగలమర్రి, నల్గొండ, కృష్ణ ఇలా పలు జిల్లాల్లో కూడా వీళ్ళు ఇలా దొంగతనాలకి పాల్పడినట్లు వీళ్ళు ఒప్పుకున్నారు. సో వీరి గురించి వివరాలు అంటే పరిశీలించగా ఈ కట్టా శివశంకర్ అనే వ్యక్తి పైన 20 దొంగతనం కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి. అట్లాగే కోరాడ వెంకటేశ్వరరావు ఇతని పైన సుమారు 40 దొంగతనం కేసులు కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి. అండ్ వీళ్ళ వద్ద నుంచి ఒక 200, ఒక పావు కిలో బంగారం, అలాగే 1 కేజీ వెండి ఆభరణములు, అలాగే మరి కొంత నగదును కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఎట్లా అంటే ఇంతకుముందు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళున్నారు. ఇద్దరు ముద్దాయిలు పలు దొంగతనం కేసులో నిందితులుగా ఉండడం వల్ల రాజమండ్రి సెంట్రల్ జైల్లో వెళ్ళడం వల్ల వాళ్ళకి అక్కడ పరిచయం ఏర్పడింది. సో బయటకు వచ్చిన తర్వాత ఇట్లా సిమిలర్గా అఫెన్సెస్ చేస్తూ ఇలా దొంగతనాలకి పాల్పడుతూ ఉన్నారు. సో ఈరోజు వారిని పట్టుకోవడం అయినది. సో ఈ కేసులో కృషి చేసి వీళ్ళిద్దరిని నిందితుల్ని అదుపులోకి తీసుకోవడంలో కృషి చేసిన సిసిఎస్ సిఐ గారు, అలాగే పాణ్యం సిఐ గారు మరియు ఎస్ఐ గారు, అట్లాగే వారి సిబ్బందిని మన జిల్లా ఎస్పీ గారు శ్రీ అధిరాజ్ సింగ్ రాణా సార్ చాలా ప్రత్యేకంగా అభినందించారు.
వీటి విలువ ఎంత? జేనా?
మరి తీసుకెంతవరకు ఉండకుంటే
కొంచెం వెనక్కి పెట్టి తీయండి వీడియో.
సార్ ఒక్క నిమిషం.
తీసుకో, వస్తాను.
సార్.
కేసులో మంచి ఇన్ఫర్మేషన్ పెట్టుకుని నైట్ బీట్స్ జాగ్రత్తగా నంద్యాల తాలూకు PS.
మీరు ఎట్లా మీరు?
B Siddaiah, PC 2982, Nandyal taluk PS.